హలో, నమస్కారం అండి చందు జనార్దన్ గారు.
హలో, నమస్తే. నమస్తే కిరణ్ గారు.
సార్ సార్ కిరణ్ టీవీ నుంచి సార్.
నమస్తే.
ముద్రగడ గారు అలాగే జోగయ్య గారు లేఖలు రాసిన అంశాన్ని చర్చిస్తూ ఉన్నాం. అయితే ఇంతకుముందు అయితే నేను రెండు మూడు సందర్భాల్లో ముద్రగడ గారి లేఖల మీద విశ్లేషించినప్పుడు నాకు ఎక్కడో వైసీపీ ఎజెండా కనిపించిందని కూడా నేను చెప్పా.
ఓకే అండి.
కానీ ఇవాళ ఆయన లేఖలో ఎక్కడ వైసీపీ ఎజెండా కనపడడం అలాంటి ఏం లేవు. చాలా నిజాయితీగా ఆయన లేఖ రాశారు. ఇలాంటి లేఖను మనం తోసిపుచ్చడానికి కూడా వీలు లేదు. ఆయన కాస్త ఆవేదనపూర్వకంగా లేఖ రాసినట్టు నాకు అనిపించింది. అదే సమయంలో జోగయ్య గారు కూడా కొంత నిరాశకు గురైనట్టు కనపడింది. సో ఇవి ఒక దాసరి రాము గారు ఇట్లా కొంతమంది ఒక బాధతో, వీళ్ళందరూ pawan kalyan ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్న వ్యక్తులే, కానీ ఒక రకమైన బాధతో వీళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అవి కొంచెం డ్యామేజింగ్గా ఉండే అవకాశం కనబడుతోంది. దీన్ని సమస్య పోయేలా, ఈ సంక్షోభాన్ని సమస్య పోయేలా చేయాలి, ఎలా చేయాలి అన్నప్పుడు డివి శ్రీనివాస్ గారు ఒక సూచన చేశారు. మధ్యలో ఎవరైనా ఈ కుల సంఘాలకు సంబంధించిన పెద్దలు ఇంకెవరైనా దీన్ని జోక్యం చేసుకొని అటు pawan kalyan వద్దకు ఈ అంశాన్ని తీసుకెళ్ళి ఆ తర్వాత అక్కడి నుంచి వీళ్ళకు కూడా అట్లా కమ్యూనికేట్ చేసి ఇద్దరి మధ్య ఒక ప్యాచప్ చే చేయగలిగే మెకానిజం తీసుకుంటే చాలా బాగుంటుంది కదా అని ఆయన అన్న నేపథ్యంలో మీకు ఇవాళని కాల్ చేయాల్సి వస్తుందండి. జనార్దన్ గారు, అట్లాంటి స్కోప్ ఏమన్నా ఉందా అండి?
కిరణ్ గారు ధన్యవాదాలండి కాల్ చేసినందుకు. మీకు, శ్రీనివాస్ గారికి, కిరణ్ టీవీ వీక్షిస్తున్న అందరికి కూడా నమస్కారాలు. ప్రధానంగా మీరు మూడు అంశాలు చెప్పారు. ఒకటి పెద్దలు mudragada padmanabham గారి లేఖ, రెండు హరిరామ జోగయ్య గారి లేఖ, మూడు సమన్వయం కోసం అనే అంశాలు తీసుకున్నారు.
అవును.
అయితే ఇందులో mudragada padmanabham గారి లేఖకు సంబంధించి గౌరవ పద్మనాభం గారు నాకు కూడా వ్యక్తిగతంగా ఈరోజు దాన్ని పంపడం జరిగింది లేఖని, నేను కూడా చదివాను దాన్ని. అయితే దాంట్లో వారు ప్రస్తావించిన అంశాలు గతంలో కానీ ఇప్పుడు కానీ రాజకీయ పార్టీ నుంచి ఆహ్వానం, దానికి సంబంధించి తనను కలిసి ఆహ్వానిస్తానని, ఇంటికి వస్తానని, రాలేదని, రా మీరు అంటే గౌరవ pawan kalyan గారు ముద్రగడ గారి నివాసానికి వెళ్ళాలి అంటే మీకు ఇతరులు పర్మిషన్ కావాలేమో, అందువల్ల రాలేదని భావించినట్టుగా ఆ తుప్పుబట్టిపోయిన ఇనుములాగా మీరు భావిస్తున్నారు నన్ను అనే ఆవేదనతో కూడిన అంశాలు మనం చూసాం దాంట్లో.
అవునండి అవునండి.
mudragada padmanabham గారికి సంబంధించిన అంశంలో వారు mudragada padmanabham గారు అదే కాకుండా janasena పోటీ చేసే స్థానాలైన ఇరవై నాలుగు స్థానాల్లో ఆ పోటీ చేసే అభ్యర్థులకి నా అవసరం లేకుండా కూడా ఉంటే బాగుంటుందనే కూడా ఒకటి దాంట్లో ఒక జోడు జత చేయటం జరిగింది.
అవును. అవునండి.
ఈ ఈ అంశాలు అన్నిటి మీద కనుక తీసుకున్నట్టయితే pawan kalyan గారు ఏదైతే వారణాసి అయోధ్యకు సంబంధించిన అంశంలో అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత వస్తానని, అదేవిధంగా అంతకుముందు వారి యొక్క నాయకత్వం ఏదైతే janasena నాయకత్వం వారిని కలవటం, అదే సందర్భంలో టీడీపీ నాయకత్వం కలవటం, mudragada padmanabham గారి ఇంటికి వెళ్ళి ఈ సందర్భంలో వైసీపీ నాయకత్వం వస్తానంటే వద్దని చెప్పటం, ఈ అదేవిధంగా janasena తెలుగుదేశం పొత్తుతో కూడిన అంశంలో వాళ్ళ వైపు వెళ్తున్నట్టుగా కూడా ప్రకటనలు కూడా చూశాం మనం.
అవునండి అవునండి
ఈ ఈ చూసిన ప్రక్రియలో సుదీర్ఘమైన నాయకత్వం ఉన్న mudragada padmanabham గారి అంశంలో janasena అనుసరించిన విధానం, janasena మిత్రపక్షం యొక్క అయిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం నుంచి కానీ ఈ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటదేమో మీకు, అందువల్ల రాలేదని భావిస్తున్నానని కూడా ముద్రగడ గారు దాంట్లో స్పష్టత ఇచ్చారు.
అవునండి.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా janasena అధినేతని కానీ janasena నాయకత్వాన్ని కానీ విభేదించే అంశాలుగానే చూడాల్సిన అవసరం ఉంది. అక్కడ mudragada padmanabham గారు వేచి చూసి రాజకీయ కోణంలో పార్టీలతో కలిసి పని ప్రయాణం చేయాలనే అంశంతో ఇరవై నాలుగు సీట్లకు సంబంధించి janasena అధినేత ఒక రూపంలో రావటం, తెలుగుదేశం నాయకత్వం ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లో సంబంధించిన క్యాండిడేట్లకు సంబంధించిన అంశంలో కూడా వాళ్ళంతా కూడా దాదాపుగా ఫైనలైజ్ చేసుకున్న సందర్భం ఉండటం, ఏదైతే mudragada padmanabham గారు ఆయన ఏ స్థానం అయితే తనకు కానీ తన కుటుంబానికి కానీ ఆశిస్తా ఉన్నారో దానికి సంబంధించిన అంశంలో కూడా ఆ స్పష్టత ఇవ్వకపోవటం రెండు పార్టీల నుంచి, వీటన్నిటి కూడా చూసుకున్నట్టయితే mudragada padmanabham గారికి సంబంధించిన రాజకీయ అంశం, తిరిగి జనసేనలో ప్రవేశించే అంశం, janasena నుంచి ఆహ్వానించే ప్రక్రియకు సంబంధించిన అంశంలో ఆయన్ని బాధించిన అంశంగానే మనం చూడాల్సిన అవసరం ఉంటుంది.
అయితే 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 ఇక్కడ అంటే బాహాటంగా ఆయన ఇంకొక మాట కూడా రాశారు, నిస్వార్థంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా మీ వెంట నడిచి సేవ చేయాలనుకున్నాను అనేది ఆయన రాశాడు. అంటే ఇంచుమించు అదే అర్థంలో. అయితే నేనేమంటున్నానంటే అంటే కొంచెం చిన్న అంశమే కదా, అఫ్కోర్స్ మీరు అంటున్నట్టు ఆయన లేఖను చూస్తే కనుక అంతర్ అంతర్లీనంగా ఆయన కొడుకు స్థానమో లేకపోతే ఆయనకు సంబంధించిన స్థానమో అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా pawan kalyan గారు ఆగిపోయారని మనం అనుకోవచ్చా ఆయన కలవకుండా?
అంటే ఏదైతే janasena నుంచి ఆహ్వానం అందటం ఆయనకి, అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు లాంటి ఒక ముఖ్యమైన నేత, janasena నేత ఏదైతే నిన్న తాడేపల్లిగూడెంలో క్రియాశీలకంగా వ్యవహరించి తెలుగుదేశం janasena కలిపి ఓ బహిరంగ సభ ఏర్పాటు చేసిన ముఖ్యమైన నేత దానికి మధ్యవర్తిత్వం వహించారు. ఈ మధ్యవర్తి మధ్యవర్తిత్వం వహించిన నేత అటు ముద్రగడ గారితో కానీ ఇటు pawan kalyan గారితో కానీ సంయమనం చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన ప్రక్రియలో ఇక్కడ బ్రేక్ జరిగింది. ఈ అంశం కనుక మనం తీసుకున్నట్టయితే దాన్ని ఈ ఈ ఏ అంశంలో గ్యాప్ వచ్చింది అంటే మనం ప్రధానంగా తీసుకున్నట్టయితే mudragada padmanabham గారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేస్తానన్నా కూడా దాంట్లో చాలా మెలికలున్న పరిస్థితి. mudragada padmanabham గారికి సమాజంలో ఒక క్రేజ్ ఉంది, ఉద్యమ నాయకుడు, పెద్ద నాయకుడు, కాపుల్లో కీలకమైన ముఖ్య నేత ఆయన, అగ్రనేత. అటువంటి అగ్రనేతకి janasena నాయకత్వంతో అదేవిధంగా తెలుగుదేశం నాయకత్వంతో అనేక సందర్భాల్లో విమర్శలు అనేవి జరిగినాయి. ఏదైతే mudragada padmanabham గారు ఉద్యమ సందర్భంలో తన కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వం అవమానించిందని, అదేవిధంగా తీవ్రమైన దుర్భాషలాడారని, తన తన కుటుంబాన్ని గాయపరిచారు, కొట్టారని, ఈ విధమైన ఆవేదనపూరితమైన ప్రసంగాలు వందల స్థాయిలో జరిగినాయి ఆయన దగ్గర నుంచి.
ఓకే.
అటువంటిది అటువంటి ప్రక్రియలో కొనసాగుతూ ముందుకు పోతున్న సందర్భంలో కూడా కాకినాడకు సంబంధించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి సంబంధించిన అంశంలో కూడా ఆ తనకి సహకరించిన వ్యక్తి వైసీపీ శాసనసభ్యులు అని చెప్పి ప్రకటన జరిగిన సందర్భంలో, అదేవిధంగా janasena అధినేత కాకినాడ సంబంధించిన ఆ వైసీపీ ఎమ్మెల్యేకి సంబంధించిన అంశంలో కూడా ఇద్దరికి ధీటుగా లేఖలు కానీ లేకపోతే విమర్శలు కానీ జరిగినాయి. ఆ సందర్భంలో అధినేత నుంచి జరిగినాయి, ముద్రగడ గారి దగ్గర నుంచి కూడా జరిగినాయి. ఇటువంటి అన్ని కూడా విడనాడి తాను ముందుకొచ్చే ప్ర రాజకీయ కోణంలో ముందుకొచ్చి janasena ద్వారా ఆ క్రియాశీల రాజకీయాల్లో కాపులకు సేవ చేయాలనే భావన వారికి వచ్చిన సందర్భాన్ని ఈ janasena కానీ వైసీపీ కానీ టీడీపీ కానీ మూడు పార్టీలు ఆయనకి ఏదైతే ప్రాధాన్యత ఉందో ఆ ప్రాధాన్యతని నీరుగార్చాయి. అంటే రాజకీయ కోణంలో గతంలో వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఈ రెండు పార్టీలు విమర్శించాయి. ఆయన మీద సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా ఈ ఏదైతే ఇతర వైసీపీకి ఆపోజిట్ మీడియా దాడి కొనసాగింది. అదేవిధంగా వైసీపీని విభేదించిన విభేదిస్తున్నారు, janasena టీడీపీతో ముందుకు పోతారు అనుకున్నప్పుడు ఆ మీడియా వైసీపీకి సంబంధించిన అనుకూలమైన మీడియా తిరిగి దాడి కొనసాగించింది.
సార్, అయితే జనార్దన్ గారు సార్, అంటే అవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు దీనికి మధ్యవర్తిత్వం ఒక kapu JAC నాయకుడిగా మీరు మధ్యవర్తిత్వం వహించి ఈ సమస్యకు లేదా ఈ సంక్షోభానికి ముగింపు పలకాల్సిన అవసరం ప్రస్తుతం ఉన్నది అనిపిస్తోంది. దీనికి మీరు సంసిద్ధంగా ఉన్నారా? సాధ్యమవుతుందా?
కిరణ్ గారు, ఇప్పుడు మీరు ఏదైతే ఒక అంశాన్ని మన ముందుకు తెర మీద తెచ్చి మీరు కానీ శ్రీనివాస్ గారు కానీ ఒక కీలకమైన ప్రధానమైన పెద్ద స్థాయి వ్యవహారం అది. దాంట్లో ఒక పక్క janasena అధినేతకు సంబంధించిన గౌరవ గౌరవాలు, దానికి సంబంధించిన కీలకమైన అంశాలు నిన్ననే ఆయన ఏదైతే బహిరంగ సభలో వ్యాఖ్యానించారో, మాట్లాడారో దానికి సంబంధించి కంటిన్యూషన్ సంబంధించిన అంశం. రెండోది, mudragada padmanabham గారు ఒక నిర్ణయం మీద ముందుకెళ్తే తిరిగి రెండో వైపు వచ్చే మనిషి కాదు వెంటనే. నిన్న ఆయన లెటర్ లేఖ ఇస్తే ఈ రోజు మళ్ళీ సమన్వయం పాటించి మళ్ళా తిరిగి మళ్ళా మీరు పునరాలోచించాలి అనే సందర్భాన్ని కనుక ఆయన దగ్గర తీసుకెళ్తే వారు ఆ వైపుగా వెంటనే మాట మార్చుకుని వెనక్కి తిరిగే పరిస్థితి అనేది ముద్రగడ.
నేను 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 మిమ్మల్ని వెంటనే ముద్రగడ గారునో లేకపోతే జోగయ్య గారిని కలవమని నా ప్రతిపాదన కాదండి. అయితే మీరు pawan kalyan గారిని కలిసి ఈ అంశానికి ఒక ముగింపు పలకాలి, ఈ సంక్షోభానికి ముగింపు పలకాలంటే pawan kalyan గారు కొంత ఇనిషియేషన్ తీసుకోవాలనేది మీరు ఆయనకి విన్నవించితే గనక ఆయన తీసుకునే అవకాశం ఉంది కదా. మీకు కూడా వ్యక్తిగతంగా pawan kalyan గారు మంచి పరిచయమే ఉన్నది.
ఈ విషయంలో మనం కొంత ప్రయత్నం చేయొచ్చు కిరణ్ గారు. ఎలా అంటే ఇప్పుడు మీరు అనుకున్న మూడు పేర్లు ఏదైతే జోగయ్య గారికి సంబంధించిన అంశం కానీ, ముద్రగడ గారికి సంబంధించిన అంశం, అదేగా దాసరి రాము గారికి సంబంధించిన అంశం, ముగ్గురు కూడా సమాజంలో కాపుల పక్షాన తమ వాయిస్ వినిపిస్తూ ముందుకు పోతున్న ప్రధానమైన కీలక నేతలు వారు. వారికి సంబంధించి వారి ఆవేదన కానీ, వారి యొక్క ఆలోచన కానీ, వారు janasena సంబంధించిన అంశంలో వాళ్ళు బాధిస్తు బాధపడుతున్నారు అనే అంశాన్ని మీరు తెర మీదకు తెచ్చారు. అంటే వీరు వీరు ముగ్గురు గుర్తింపు ప్రధానమైన నాయకత్వం కాబట్టి వీరిద్దరు లేఖలు కానీ, అదేవిధంగా రాము గారు ఇతర వేదికల మీద మాట్లాడిన అంశాలను కానీ మీరు క్రోడీకరించారు. వీరే ఈ విధంగా ఉన్నప్పుడు ఇతర సమాజంలో ఉన్న పెద్దలు, వ్యాపారస్తులు, ప్రముఖులు, ముఖ్యులు దాదాపు అందరూ కూడా అదే భావంతో ఉండే పరిస్థితి ఉంటది. దాన్ని దాన్ని మనం జేఏసీగా, జేఏసీ నాయకత్వంగా పెద్దలు pawan kalyan గారిని వారి వారిని మనం సమ సమయం అడిగి ఆ ఈ ఈ అంశాల మీద ఒక రూపాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేయొచ్చు.
ఎస్, అదే
వారిని అవకాశం తీసుకుని వారికి వారిని సమయం కోరి వారి సమయం ఇస్తే జేఏసీగా తప్పనిసరిగా ఆ కులం పడే బాధ, కులం పడే ఆవేదన, ఆ సంఘ బాధ్యులు పెద్దలు పడే ఆవేదన, వారు ఏ విధంగా కోరికలు ఉన్నాయి వాళ్ళకి, వారు ఏ విధంగా వాళ్ళు ఆశిస్తున్నారు అంటే అందరూ ఆశించేది కూడా వీళ్ళంతా సీట్లో లేకపోతే ఇంకోటి ఆశించట్లా.
రైట్ సార్.
ఈ సామాజిక నేతలు, సామాజిక బృంద పెద్దలు కూడా వీళ్ళంతా ఆశించేది mudragada padmanabham గారు చాలా స్పష్టత ఇచ్చారు దాంట్లో. ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటుంది కులం, లేదంటే సామాజిక వర్గంగా ఎక్కువ సీట్లు కోరుకుంటుంది అనుకునే ప్రక్రియ దాంట్లో స్పష్టత ఇచ్చారు. ఎక్కువ సీట్లు అనే దాంట్లో ఓవరాల్ గా ఇవ్వాల్సింది తెలుగుదేశం పార్టీ. పొత్తుంటే బీజేపీకి కానీ, తెలుగు janasena కు కానీ, లేదా టీడీపీ ఉమ్మడిగా నూట డెబ్బై ఐదు స్థానాలు.
ఓకే ఓకే సార్, ఇది ఇవన్నీ అంటే చంద్రజనార్దన్ గారు, ఇవన్నీ మీ మీరు pawan kalyan గారిని కలిసినప్పుడు ఈ అంశాలు కూడా ప్రస్తావించే అవకాశం ఉంది కాబట్టి మీరు కూడా గతంలో కూడా మీరు ఒక ఒక మెమరాండం, ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పింది ఏంటంటే కాపులు సముచితమైన స్థానం కావాలని మీరు కోరారు. ఏ పార్టీ అయినా కానీ సముచితమైన స్థానాలు కావాలని మీరు గతంలో కూడా కోరారు. ఇప్పుడు కూడా ఈ తొంభై ఆరు సీట్లు తొంభై తొమ్మిది సీట్లలో కొంత తక్కువ భాగస్వామ్యం ఉన్నదన్న ఒక అసంతృప్తి కూడా మీకున్నది. అలాగే యాభై ఏడు సీట్లు ఇంకా ఉన్నాయి, వాటిల్లో కూడా ఛాన్స్ ఉంది కాబట్టి ఇంకా మొత్తం ప్రక్రియ కాలేదు కాబట్టి ఇప్ ఇవాళ దానికి కూడా ఒక ఛాన్స్ ఉంది. ఒకటేమో ఈ ప్యాచప్ చేయడానికి pawan kalyan నుంచి pawan kalyan గారి నుంచి ఒక ఒక సందేశం ఇప్పించడానికి, అలాగే ఈ ఈ కాపులకు సంబంధించి సముచితమైన స్థానం గురించి వీటికి ప్యాచప్ చేయడానికి మీకు ఒక అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీరు ఆ రకమైన ప్రయత్నం చేయండి, మీ వైపు చేయండి. అలాగే కిరణ్ టీవీ వైపు నుంచి కూడా మేము కూడా మాకు తగ్గ ప్రయత్నం మేము చేస్తాం సార్.
కిరణ్ గారు కిరణ్ గారు కిరణ్ గారు కిరణ్ గారు ఒక్క నిమిషం. దీంట్లో పెద్దలు హరిరామ జోగయ్య గారు ఈ మధ్య నాకు ఒక లేఖలో ప్రస్తావించారు, లేఖ రాశారు. అందులో కాపు ప్రతినిధుల సభ విజయవాడలో మనం జేఏసీగా ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఒక ఆరు వేల మంది రాష్ట్ర స్థాయి ముఖ్య నేతలతో జరిగిన సందర్భంలో అంతకుముందు ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి లేఖ రాస్తూ తాను చేసే సామాజికంగా తాను ఒక మహా ఉద్యమం మహాయజ్ఞం చేస్తాను ఉన్నానని, దాన్ని రాష్ట్ర కాపు జేఏసీ కాపు జాగ్రత్త రెండింటికి బాధ్యత వహించి ముందుకు తీసుకెళ్తున్న చందు జనార్దన్ తన మహాయజ్ఞంలో భాగస్వామ్యం కావాలని కోరారు. వారు కోరటమే కాకుండా ప్రతినిధి సభలో వారి యొక్క నాయకుడిని పంపించి దాన్ని చదివి వినిపించారు మళ్ళీ తిరిగి నాకు ఆ Anjaneyulu గారు అనే ఒక వ్యక్తి ద్వారా.
Well well done well done.
జనార్దన్ గారు,
అటువంటి ఒక పెద్ద స్థాయి హరిరామ జోగయ్య గారు ఈ రోజు అంత సుదీర్ఘమైన అనుభవం వ్యక్తిత్వం ఉన్న మహానాయకుడు హరిరామ జోగయ్య గారు ఆయన సూచన చేస్తూ తిరిగి మళ్ళీ ఒక లేఖ రాశారు ఇద్దరికి సంబంధించి, తెలుగుదేశం జనసేనకు సంబంధించి దాంట్లో కూడా. కాబట్టి అంత ఆవేదనతో ఆ సామాజికంగా అందరికీ న్యాయం జరగాలి, అదేవిధంగా janasena అధినేతకి గౌరవం జరగాలి, ఆయన ఒక స్థాయిలో చూసుకోవాలనే భావన పెద్దలు జోగయ్య గారికి కానీ అదేవిధంగా పెద్దలు mudragada padmanabham గారికి ఉన్నది. దాంట్లో వారికి ఏదైతే కోరికలు ఉన్నాయో అటువంటి పరిస్థితి సామాజికంగా ప్రతి కుటుంబం కూడా pawan kalyan గారి వైపు ఆశ ఆశగా చూస్తా ఉంది, వారికి ఆ గౌరవం కావాలని కూడా కోరుకుంటా ఉంది.
Okay okay
కాబట్టి ఈ అంశాలని తప్పనిసరిగా janasena అధినేత అన్నగారు pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. దాంట్లో మీరు కూడా తప్పనిసరిగా ఉండాలి.
తప్పనిసరిగా భాగస్వాములు అవుతామండి. ఆ ఆ ప్రయత్నాన్ని మేము కూడా ఇనిషియేట్ చేస్తాం, మీ సైడ్ నుంచి మీరు, మా సైడ్ నుంచి మేము. తప్పనిసరిగా ఈ సంక్షోభాన్ని ప్యాచప్ చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఒక్కసారి
రాజకీయ ప్రవేశం సంబంధించిన అంశం. రెండోది, హరిరామ జోగయ్య గారు హరిరామ జోగయ్య గారిని janasena అధినేత చాలా పెద్ద స్థాయిలో గౌరవించి పక్కన పెట్టుకుని కుల సంఘంగా దానికి ఏదైతే బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎలాగానో జనసేనకి సంక్షేమ సేన ఆ విధమైన వాతావరణంలో ఆ పెద్ద స్థాయి గౌరవించి వాళ్ళిద్దరు కలిసి ముందుకు పోయారు. ముందుకు పోయిన సందర్భంలో ఇక్కడ గ్యాప్ అనేది వచ్చింది. ఆయన చాలా తీవ్ర ఆవేదనతో ఉన్నారు ఎవరు జోగయ్య గారు.
ఏదైతే తాను ప్రయత్నాలు చేశారో ఇప్పటిదాకా అది ముందుకు పోలేదని. ఈ మొత్తంగా సంఘాలుగా నాయకత్వంగా బాధపడుతున్న సందర్భంలో పెద్దలు janasena అధినేత ఈ సందర్భంలో మీరు ఏదైతే కిరణ్ గారు కానీ మీరు కానీ సూచిస్తా ఉన్నారో కాపు కుల నాయకత్వానికి ఒక పాజిటివ్ సందేశం ఇవ్వాల్సిన అవసరం janasena అధినేత pawan kalyan గారికి ఉంది. ఆయన నిన్న రాజకీయ ప్రసంగాలు చేసినా, సోషల్ మీడియాగా ఇతర వర్గాలని టార్గెట్ చేసి చేసినా ఆయన ఒక మంచి సూచన మాట్లాడారు. దాంట్లో ఏంటంటే సామాజిక కోణంలో ఏదో వైసీపీగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఆ వర్గాలకు సంబంధించి ఏ విధంగా ఉన్నారో, ఎటువంటి ప్రక్రియ, ఎటువంటి మంచి చెడులు అనేది ప్రస్తావన లేకుండా ముందుకు పోతా ఉంది ఆయన వర్గం. తన వర్గం కూడా తన తనకు ఉన్న మద్దతు, తాను తీసుకునే నిర్ణయాల పట్ల ముందుకు రావాలి, తన కుటుంబ సభ్యులు కానీ తన అభిమానులు కానీ ఆయన కోరారు.
Yes yes
అంటే తన అభిమానులు పట్ల వైపు నుంచి, తన కుటుంబ సభ్యుల వైపు నుంచి, కాపు కుల సభ్యుల వైపు నుంచి ఆయన బాధపడే అంశాలు దీంట్లో ఉన్నాయి.
ఓకే,
రాజకీయ అంశాలు, రాజకీయ కోణం, ఆయన పడే ఇబ్బందులు, కష్ట నష్టాలు అవన్నీ పార్టీ నాయకుడిగా ఆయనకు ఉన్నాయి. కానీ కుల సంఘాలుగా కులంకి సంబంధించిన అంశంలో ఏ కులాన్ని కాపాడుకుని ముందుకు తీసుకుపోయే సంఘ నాయకత్వంగా మేము చేయాల్సిన ప్రక్రియ ఏదైతే ఉందో అది మేము చేసుకుంటూ నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా రాష్ట్ర కాపు జేఏసీకి ఉంటది.
very nice.
తప్పనిసరిగా మీరు మీరు చేసిన సూచన చాలా గౌరవప్రదమైంది, చాలా బృహత్తరమైన కార్యక్రమం అది. దాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం ఆ ప్రక్రియ తీసుకెళ్లి ఏదైతే నాయకత్వం బాధపడతా ఉందో దానికి సంబంధించి అధినాయకుడికి సూచనలు చేసి దానికి సంబంధించి ఏదైనా పాజిటివ్ ప్రకటన చేయాలని చెప్పి కోరే ప్రయత్నం చేద్దాం.
Exact exact thank you very much Chandu Sri Chandu Janardhan గారు, చాలా చక్కగా స్పందించారు.
Thank you thank
డెఫినెట్గా అది మీరే సాధ్యం, మీరే చేయగలరు, అది దాని సమర్థులు మీరే. ఎందుకంటే ఎవరికి వాళ్ళు భీష్మించుకున్న స్థితిలో మీలాంటి వాళ్ళ చొరవతోనే ఇది మళ్ళీ మొత్తం ఒక సంఘటితం చేయగలిగిన శక్తి మీకే ఉందని కిరణ్ టీవీ కూడా నమ్ముతుంది. ధన్యవాదాలండి.
thank you thank you.
So ఒక మంచి ఒక ఇనిషియేషన్ జరిగింది అనుకోవాలి. మొత్తం మీద అయితే డెఫినెట్గా కాపు జేఏసీ ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేస్తుందని చెప్పి కిరణ్ టీవీ కూడా అది pawan kalyan వద్దకు ఈ అంశాన్ని తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేసి అందరికీ ఆమోదయోగ్యమైన ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చే ఒక ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేద్దాం. నమస్తే.